హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. KETHIREDDY VLOGS ఈరోజు ఒక కొత్త రెసిపీతో మేము ముందుకు వచ్చా అండి. ఈరోజు గెస్ట్ మా ఫ్రెండ్ వచ్చిందండి, మహేశ్వరి తన పేరు.
నమస్తే.
ఇక్కడ నేను వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చాను. వాళ్ళ పక్కన గార్డెన్ ఉంటది, ఆ గార్డెన్ లో చేస్తున్నామండి ఈరోజు. కుట్టుపిండి, ఉప్పుడు పిండి అంటారండి. ఈరోజు తను ఆ రెసిపీ చేసి చూపిస్తున్నారండి. మనము నెక్స్ట్ తను కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చెప్తారు, చూద్దాం రండి.
దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ బియ్యపిండి, పచ్చి కారం, జీలకర్ర, ఉల్లి, ఆనియన్స్, నువ్వులు, శనగపప్పు, ఆయిల్, కరివేపాకు, ఉప్పు.
ఓకే. ఓకే. ఉప్పు. ఓకే ఓకే అండి, స్టవ్ వెలిగించి పెట్టాము. ఆల్రెడీ ప్యాన్ ఇది గిన్నె వేడైంది. ఇలాంటి దానికి ఇట్లా మందపాటి గిన్నె పెట్టుకుంటేనే చాలా బాగుంటదండి మనకి. ఆయిల్ వేస్తుంది చూడండి ఎంత.
దీనికి కొద్దిగా ఆయిల్ ఎక్కువనే పడుతుందండి.
ఓకే.
ఫస్ట్ పోపు చేసుకోవడానికి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. తర్వాత మళ్ళా కలిపేటప్పుడు ఆయిల్ యూజ్ అవుతుంది. పోపులోకి జీలకర్ర,
ఓకే.
కరివేపాకు,
అది శనగపప్పు
శనగపప్పు ఉడికేటప్పుడు వేయాలి, ఇప్పుడు వేయొద్దు.
ఇప్పుడు వేయొద్దు. నువ్వులు కూడా అప్పుడేనా?
నువ్వులు కూడా అప్పుడే.
పచ్చికారం.
పచ్చికారం పిండిలో కలుపుకోవాలి.
ఓకే. పిండి గ్లాస్ అండి మనకి
ఒక గ్లాస్కి 1.25 నీళ్ళు వాటర్.
వాటర్.
ఒక గ్లాస్ పిండికి 1.25 వాటర్ పోసుకోవాలి.
ఓకే. ఇది తెలంగాణ స్పెషల్ అండి, ఇక్కడ బాగా చేసుకుంటారు ఇది. వెనకట మనం చిన్నగా ఉన్నప్పుడు బాగా చేసేది, ఇప్పటికంటే కూడా.
పిండిలో తగినంత కారం వేసుకోవాలండి.
ఓకే, మనకి ఎంత పడుతుంది అంటే అందులో ఏమేమి వేసి గ్రైండ్ చేసినావు? ఎన్ని పచ్చిమిర్చి?
ఓన్లీ పచ్చిమిర్చి, ఉప్పు అంతే.
అంతే.
ఉప్పు కొద్దిగా వాటర్లో కూడా వేసుకోవాలి. దీంట్లో వేస్తే కరెక్ట్ సరిపోదు, వాటర్లో వేసుకోవాలి.
కొంచెం ఆనియన్స్ ఎప్పుడు వేయాలి?
ఆనియన్స్ అందులోనే వాటర్ మసలేటప్పుడు ఆనియన్స్, శనగపప్పు, నువ్వులు అన్నీ అప్పుడే వేయాలి.
అయ్యో. ఓకే. ఇది ఉప్పుడు పిండి, కుట్టు పిండి అనేది చాలా మందికి తెలియదండి, ఇప్పుడు జనరేషన్ వాళ్ళకి తెలియదు. అందుకే ఇది చేసి చూపించడం జరుగుతుందండి. ఇది చాలా టేస్టీ ఉంటది, తెలంగాణ స్పెషల్ అండి ఇది. ఉప్పు వేసామండి కొంచెం. ఆల్రెడీ కారంలో, పచ్చి కారంలో గ్రైండ్ చేసేటప్పుడే కొంచెం కల్లుప్పు, దొడ్డుప్పు ఉంటది కదా, అదేసి గ్రైండ్ చేసాము. మళ్ళీ కొంచెం మెత్తటుప్పు కొద్దిగా వేసాం. ఇది రెగ్యులర్ గా చేస్తారు వీళ్ళ ఇంట్లో మహేశ్వర్ వాళ్ళు, చాలా బాగుంటది.
ఇంకా దీంట్లో ఆయిల్ వేసి కలపాలా?
ఇంకేమొద్దు, ఆయిల్ వద్దు, ఏమొద్దు. కారం వేసుకొని కలిపి ఇలా పెట్టుకోవాలి.
ఓకే.
వాటర్ మరిగిన తర్వాత ఈ పిండి అందులో పోసి అట్లా ఆనియన్స్, శనగపప్పు, నువ్వులు వేయాలి.
శనగపప్పు, నువ్వులు. ఓకే.
వేసి దాన్ని సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి.
ఓకే. ఒక ఆనియన్ కట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ ఆనియన్ కూడా వేసేస్తున్నాం ఇప్పుడు. వాటర్ బాగా మసిల్ని.
ఆనియన్ కొంచెం ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి.
శనగపప్పు, నువ్వులు.
నువ్వులు ఒక స్పూన్ వేసుకోవాలి.
ఓకే.
శనగపప్పు 2 స్పూన్స్.
ఓకే. పిండి కూడా వేస్తున్నామండి.
పిండి ఇలా పోసుకోవాలండి. ఇంకా
పోసేసి మూత పెట్టాలా, కలపాలా? ఏం చేయాలి ఇప్పుడు పిండి?
కలపొద్దు. పిండి ఇలా పోసుకొని దీన్ని కొంచెం హోల్స్ పెడితే ఆ హోల్స్లోకి వెళ్ళి వాటర్ వస్తుంది పైకి, అంతే.
ఓకే.
దీన్ని కలపొద్దు,
ఎంతసేపు ఉంచాలి అట్లా కలపకుండా?
కలపొద్దు. ఇక వాటర్ పోయే వరకు మూత పెట్టద్దు.
మూత పెట్టుకోవాలా
కొద్దిసేపు మూత పెట్టుకొని తర్వాత కొద్దిగా మూత తీసేస్తే వాటర్ పోతుంది. సిమ్లో పెట్టుకోవాలి దీన్ని.
దీన్ని? ఓకే. దీనికి సిమ్లోనే ఎంతసేపు పడుతుంది ఇది ఉడకడానికి?
ఒక 20 మినిట్స్ వరకు పడుతుంది.
ఓకే అండి. వాటర్ ఇంకిపోయినాయా? ఇంకా నెక్స్ట్ కలపాలా ఇప్పుడు?
ఇది ఇలా తీసి వాటర్ మొత్తం పోయిన తర్వాత ఇట్లా కిందికి తీసి దీన్ని అంతా పోయిన తర్వాత ఇలా దీన్ని ఇట్లా కలుపుకోవాలండి.
వాటర్ పోయిందాక కలపొద్దు అంతేనా? వాటర్ ఓకే.
ఇట్లా కలిపిన తర్వాత దీంట్లో ఆయిల్ వేసుకోవాలి.
ఇప్పుడు వేయాలి ఆయిల్?
ఇప్పుడు
అప్పుడు పొడి పొడిగా వస్తుందా?
పొడి పొడిగా వస్తుంది.
మళ్ళీ స్టవ్ మీద పెట్టాలా ఇంకా చాలా?
పెట్టాలి. ఒక 2-3 మినిట్స్ ఇట్లా పొగలు వచ్చే వరకు స్టవ్ మీద పెట్టుకోవాలి.
ఓకే. మనం పచ్చిమిర్చి పేస్టే వేయాలా, పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకోవద్దు?
కట్ చేసుకొని కూడా వేసుకోవచ్చు, ఎండు కారం కూడా వేసుకోవచ్చు. ఇంకా ఎవరిష్టం వాళ్ళు ఎలా తినాలనిపిస్తే అలా వేసుకోవాలి.
అలా. ఓకే. నన్ను అడిగితే పచ్చిమిర్చి కట్ చేసేస్తే పడేస్తారు, ఇంక ఇదే బెస్ట్, మంచిగా తినేస్తాం. పచ్చిమిర్చి తినడం వల్ల కూడా చాలా మంచిది కూడా, పచ్చికారం అనేది పచ్చిమిర్చి కూడా. ఆయిల్ అంతే, ఒక 2 స్పూన్సా?
ఇలా ఆయిల్ వేసుకోవాలి. 2-3 స్పూన్స్ వరకు.
ఓకే. ఓకే అండి, స్టవ్ వెలిగించాము. మళ్ళీ గిన్నె పెడుతున్నాం. ఒక 2 మినిట్స్ మూత పెట్టేసి కొంచెం అది ఇట్లా అంతా కలిపింది కదా, దానికి అంతా పట్టాలి కదా, దానికోసం మనం ఒక 2 మినిట్స్ వెయిట్ చేద్దాం మనం. ఓకే, అయిపోయిందా? బంద్ చేద్దామా?
అయిపోయిందండి. ఇంకా ఇలా పొగలు వెళ్ళే వరకు ఉంచుకొని ఇంకా బంద్ చేసుకోవాలండి, అంతే.
బంద్ చేసుకో. ఓకే, మనం వేరే బౌల్లోకి తీసుకుందామండి ఉప్పుడు పిండిని.
ఓకే అండి, మనం ఉప్పుడు పిండి రెడీ అయింది. దాంట్లోకి కాంబినేషన్ మామిడికాయ చట్నీయే బాగుంటదండి. అరిటాకులో పెట్టుకున్నాం చూడండి, సూపర్ ఇది అసలు. ఈ వెదర్ ఇక్కడ మనకి గార్డెన్ లో అసలు నెయ్యి వేసాము, చాలా బాగుందండి.
నెయ్యి
టేస్ట్ చేద్దాం.
చారుతో కూడా తినొచ్చు, పెరుగు చారు ఏదైనా పోసుకొని తినొచ్చు, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు.
పెరుగు చారు, ఫోటో తీసు. ఓకే, నెయ్యి పచ్చడి మొత్తం దానికి కలిపేస్తుందండి.
చేతితోనే కలుపుకోవాలండి, స్పూన్తో మంచి కలవదండి దీనికి,
ఓకే,
కాలుతుంది.
టేస్ట్ చేస్తున్నా అండి నేనైతే. నువ్వు కూడా తీసుకో. సూపర్ అండి, అన్ని ఇంగ్రీడియంట్స్ కరెక్ట్గా సరిపోయినాయి. సాల్ట్ కానీ దాంట్లో వేసిన పచ్చికారం, ఉల్లిగడ్డ, కరివేపాకు అన్నీ ఓకే అండి.
పచ్చికారం, ఉల్లిగడ్డ.
మనకి ఏమంటారు నువ్వులు అవన్నీ శనగపప్పు పంట కింద తగిలి కూడా చాలా టేస్ట్గా ఉందండి, చాలా బాగుందండి. Thank you అండి, బై బై అండి. నెక్స్ట్ కలుద్దాం. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.